Present Kadapa M L A Madhavi Reddy గారి ఇంట్లో ఉన్నాము. నా వెనకాల విజువల్స్ చూడొచ్చు మీరు. ఇక్కడ చాలా మంది ప్రజలు వచ్చి ఉన్నారు. వీళ్ళు వచ్చిన కారణం ఏంటంటే ఇక్కడ ప్రజా దర్బార్ జరుగుతుంది. వీళ్ళు ఇక్కడ రావడానికి రీజన్ ఏంటి, ఇక్కడ ఉన్న ప్రజల్ని అడిగి తెలుసుకున్నాం పదండి. పేరండి?
మహబూబ్ బాషా,
ఎక్కడి నుంచి వచ్చారు?
గౌస్ నగర్ నుంచి వచ్చాను.
రోషన్ నగర్ నుంచి. ఇక్కడ మీరు రావడానికి మీ సమస్య ఏంటండి?
సమస్య పంచంగా హాస్పిటల్ సంబంధము హైదరాబాద్ పోయి వచ్చినాము, పెట్టాను.
హాస్పిటల్స్ ఓకే, సీఎం రిఫండ్ గురించి వచ్చారా?
సీఎం గారి నుంచి వచ్చిన.
సో ఇంతకు ముందు ఇలా ఎక్కడికైనా వెళ్ళినారా ఎమ్మెల్యే దగ్గరికి?
లేదు లేదు.
ఇదే ఫస్ట్ టైమా? నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. జరీనా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అగాడి స్కూల్ నుంచి స్కూల్ సమస్యల గురించి మేడం చ వినిపిద్దామని వచ్చినామండి.
అదే రీజన్ ఏంటండి?
స్కూల్స్లో బెంచెస్ లేవు.
ఓకే
హై స్కూల్ అయింది ఇప్పుడు ప్రైమరీ నుంచి.
ఓకే.
బెంచెస్, టాయిలెట్స్ ప్రాబ్లం ఉంది.
టాయిలెట్స్ ప్రాబ్లం ఉంది టాయిలెట్స్ ప్రాబ్లం ఉంది గర్ల్స్కి. టూ బ్లాక్స్ ఉన్నాయి మా స్కూల్లో. ఆ పక్క బ్లాక్లో టాయిలెట్స్ ఉంది, ఈ పక్క బ్లాక్లో లేదు. గర్ల్స్కి కొంచెం ఇబ్బంది ఉంది. బెంచెస్ లేదు, చైర్స్ లేదు, అటెండర్ లేదు. అటెండర్ ఇప్పుడు హై స్కూల్ అయింది, ఇప్పుడు హై స్కూల్ అయింది, అందుకోసం క్లర్క్ కావాలా, కంప్యూటర్ ఆపరేటర్ కావాలా, మాకి అన్ని సమస్య ఉంది అండి.
క్లర్క్ కూడా లేరు.
మేడం చెప్పడానికి వచ్చినాము
అంటే మీరు లేడీస్ కదా, ఇంతకుముందు ఎప్పుడైనా ఇన్ని కడపలో ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఉన్నాము, ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఎప్పుడైనా ఇలాంటి ప్రజా దర్బార్ మనకు జరిగిందా?
ఇప్పుడు వరకు రాలేదండి. మేడం దగ్గర బాగా జరుగుతుందండి, మేడం బాగా చేస్తున్నారని విని వచ్చిన మా సమస్య అనేది మేడం ముందర పెడదామనేసి వచ్చామండి.
అని మా వచ్చినాము. ఇప్పుడు చెప్పడానికి వచ్చినాము.
అంటే ఇంతవరకు ఏ ఎమ్మెల్యే ఇలాంటి ప్రజా దర్బార్ అనేది మనకు పెట్టలేదు.
మేము వెళ్ళలేదండి ఎక్కడికి. మేడం చే ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి మేడం దగ్గరికి.
ఇప్పుడే వచ్చినాం ఫస్ట్ టైం. మేము స్కూల్ మెంబర్స్ తరపున వచ్చినాం, చైర్మన్ వచ్చినాం, ఎస్ఎంఎస్ కమిటీ నుంచి.
చైర్మన్ కమిటీ నుంచి వచ్చామంతా మేము ఎస్ఎంఎస్.
ఓకే, ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా ఈ కాకుండా ఏదైనా?
నా నా పేరు రహీబున్ మేడం. నాకు ఒక పాప ఉంది, పది సంవత్సరం ఉంది. ఇప్పటి వరకు ఆమెకు పెన్షన్ ఏం రాలే. ఎన్ని ఎప్పుడు ఆ మాధవి మేడం కూడా చెప్పింది, రెండుసార్లు వచ్చిపోయినాము, ఇంతవరకు ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు.
ఇంకొక సమస్య, స్కూల్కు మాకు ఎదురుగానే ట్రాన్స్ఫారం ఉంది మేడం. ఆ ట్రాన్స్ఫారం సమస్య ఉంది. చిన్నపిల్లలు ఏమైనా వైర్స్ అవి పడినా కానీ మనకు భయము. ఒక సమస్య కడపలో జరిగి ఉంది.
ఇబ్బంది
ఆ ట్రాన్స్ఫారంది ఏదైనా మేడం చేస్తారేమో అని అది కూడా ఆ సమస్య కూడా మేడం ముందర పెడదామని వచ్చాం మేడం.
అదే స్కూల్ పక్కనే ట్రాన్స్ఫారం ఉంది. వచ్చిన.
చెప్పండి మా, మీ పేరు?
మాది గుల్జార్బి,
గుల్జార్బి. ఎక్కడి నుంచి వచ్చారు?
భగత్ సింగ్ నగర్ నుండి.
మీ సమస్య ఏంటండి?
ఫస్ట్ ఇది మేడం, మాకు రోడ్లు లేవు, కాలువలు లేవు, నీళ్ళు కూడా లేదు.
ఓకే సరే, మీ
మూడు నాలుగు తూర్లు కంప్లైంట్ కూడా ఇచ్చినాము, వేయలేదు మాకు రోడ్లు. మామూలుగా రోడ్లు వేయాల, కాలువలు క్లీన్ లేవు, అన్నీ వెనక్కి వస్తున్నాయి, నీళ్ళతో సమస్య అయిపోతుంది. నీళ్ళు
మీకు ఇక్కడ ప్రజా దర్బార్ పెడుతున్నారని ఎలా తెలిసింది?
అంటే మామూలుగా మేమే తెలుసుకొని వచ్చినాం మేడం.
ఓకే,
ఎవరన్నా మేము ఇంతకుముందు కూడా చెప్పినాం మేడం, కార్పొరేటర్కి కూడా చెప్పినాం, రెండు మూడు తూర్లు చెప్పినాం.
చెప్పండి మా, మీ పేరు?
ముందుగా మేడానికి నమస్కారము. మాది రోడ్లు ప్రభావం, మా వీధికి అసలు రావడమే లేదు. అట్లా వెండింగ్కి వస్తాంటారు కానీ స్టార్టింగ్లో అయితే ఎవరు రావడం లేదు.
ఏం చెప్పారు?
సర్లేమ్మా వేస్తాంలే అని అన్నారు కానీ ఏమి స్పందన లేదు.
సో అందుకని మీరు ఇక్కడికి రావడం జరిగింది. మీరు
తెలుసుకొని ఇక్కడికి వచ్చినాము.
ఇక్కడ ప్రజా దర్బార్ జ- జరుగుతుందని మీరే తెలుసుకున్నారా లేకుంటే ఎవరైనా
అందరినీ తెలుసుకొని మాకు తెలియని ద్వారా తెలుసుకొని వచ్చినాము.
ఇక్కడికి వచ్చారు. ఆ, ఇంతకు ముందు ఇలాంటి ప్రజా దర్బార్ కానీ మీరు ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళడం కానీ మీ సమస్యలు తెలుసు చెప్పడం కానీ జరిగిందా?
అట్లయితే వెళ్ళిండలేదు, ఇక్కడికి మాత్రం వచ్చినాము అంతే. ఫస్ట్.
ఇక్కడికి రావడమే ఫస్ట్ టైం అండి.
అన్ని జబ్బులు ఉన్నాయి, హార్ట్ పేషెంటు. డబ్బుల కోసం బిల్లులు పెట్టుకున్నాం madam.
Okay, C M relief fund కోసం వచ్చారా?
పెట్టినాం, సూర్య హాస్పిటల్లో చూపించుకున్నాము. అది డబ్బులు ఏం ఎవరిని మాట్లాడుతా ఉన్నా కానీ ఏం చెప్పడం లేదు. అందుకే మేము ఇక్కడికి వచ్చినాం.
అంటే మేడము మీరు అడిగిన దానికి చేస్తారు, వర్క్ చేస్తారని నమ్మకం మీకుందా?
నమ్మకం ఉంది మేడం, అందుకే వచ్చింది.
ఓకే, thank you అండి. ఇంకొకరిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఎర్మకబల్ల బుద్ధా టౌన్షిప్ నుంచి వచ్చినాము.
ఏ మీ సమస్య ఏంటమ్మా?
రోడ్డు సమస్య అండి.
రోడ్డు సమస్య. ఓకే, ఆ, ఇంతకు ముందు పాలనలో ఎప్పుడు రోడ్లు వేయలేదా మీ ప్లేస్లో?
మాకు రోడ్డు వేసినారు, మా ఇంట్లో ఒక్కటే కొట్టేసినారు. తొమ్మిది సంవత్సరాల కిందట చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మా ఇంట్లో ఒకటే కట్టించినారు. మరి జగన్ వచ్చిన నుంచి అన్ని సాట్ల కొట్టినారు, మాదైతే కొట్టలేదు,
జగన్ ప్రభుత్వంలో మీ ఏరియా అసలు పట్టించుకోలేదని అంటారు మీది.
పట్టించుకోలేదు. మాది ఒక్కటి కొట్టలేదు, ఆ సందు ఒక్కటి. దేశమంతా కొట్టినా అది కొట్టలేవు. కమిషనర్ గారు ముందు ఉండి ఒక సంవత్సరం రెండేళ్ళు తిరిగినాను, అర్జీలు పెట్టినా, కలెక్టర్ పెట్టినా, ఫుల్ టాపిక్ ఉందని చెప్తే ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు మాధవీలత గారు వచ్చినారు కాబట్టి ఈమె దగ్గర నేను గట్టిగా అడుగుతున్నాను. నేను
మేడం మీ సమస్యని పరిష్కరిస్తారని నమ్మకం మీకుందా?
నమ్మకం ఉంది, మాధవీలత గారు కంపల్సరిగా చేస్తాను. పన్సు రావడం లేదు, ఈ పన్సు వస్తే నీకు ఖచ్చితంగా నేను చేస్తాను, నీ బాధ నేను నిలబెడతాను. కానీ అదంతా టాపిక్, విపరీతమైన టాపిక్, వీటి నుంచి స్టేషన్ వరకు అస్సలు మామూలు టైపులు, భయంకరమైన టైపు. ఈనాడు అది తెప్పించుకొని మైక్ పెట్టి వినిపించినాను, చూపించినాను, జ్యోతి పేపర్ వాళ్ళకు చూపించినాను. అమ్మ వీళ్ళు ఈ కమిషనర్ మిమ్మల్ని పట్టించుకోవాలా, మీ ప్రాబ్లం ఏమి కంపల్సరిగా చేపిస్తాము అని నేను చంద్రబాబు నాయుడు దగ్గరికైనా పోయి కలుస్తా, నాకు చంద్రబాబు నాయుడు మీద నాకు నమ్మకం ఉంది, చేస్తాడు. ఆ రోడ్డు పది రోజుల్లో కొట్టేయకపోతే ఆత్మహత్యానికి గనక గురి అయ్యే రోజులు ఉన్నాయి మాకు.
చూడండి, వింటున్నారు కదా, ప్రజలు చెప్తున్నారు జగన్ ప్రభుత్వంలో వాళ్ళ ఇంటి దగ్గర ఆ రోడ్డు అనేది ఎంత అధ్వానంగా ఉందో. సో దాన్ని పరిష్కరించడానికి ప్రజెంట్ వీళ్ళు మాధవి మేడం దగ్గరకు వచ్చారు. అలానే ఆమె ఎలాగైనా దీన్ని పరిష్కరిస్తారని నమ్మకం వాళ్ళకు ఉందంటున్నారు. సరే పదని ఇంకొకరిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మా, మీ పేరు?
యాస్మిన్ బేగం మేడం.
ఎక్కడి నుంచి వచ్చారండి?
కడపనే మేడం, బెల్లంమండి.
మీ ప్రాబ్లం ఏంటి?
ఇంటి సమస్య మేడం. మా అమ్మ నాన్న ఇల్లు, నాకు పెళ్లి కల్లా మా మా ఇద్దరు అన్నలు చనిపోయినారు. C P C P M parties leaders Tasleem, Lakshmidevi, మా వదిన వాళ్ళ అన్న నూర్ బాషా, మా ఇంటికి ఆక్రమించుకున్నారు. నేను ఒక్కటే ఉంటాను, నన్ను భయపడిస్తున్నారు, చంపేస్తానని ఇంట్లో తరిమేయాలని చూస్తున్నారు మేడం. మేము ఎస్పీ దగ్గర, డిఎస్పీ దగ్గర టూ టౌన్ పోయినాం, అక్కడ న్యాయం జరగడం లేదు. నాకు వెనక ముందు ఎవరు లేరు. అందుకే మేడం దగ్గరికి వచ్చేస్తున్నా, మేడమే న్యాయం చేస్తారని. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అంజద్ బాషా, అహ్మద్ బాషా వాళ్ళందరూ కలిసి మాకు టార్చర్ పెట్టినారు. వాళ్ళు పొలిటికల్ పవర్ యూజ్ చేసి మా మీద కేసులు కూడా ఫైల్ చేస్తున్నారు. కోర్టులో కేసు ఉన్నా కూడా నా నేను ఒక్కటే ఉన్నాను కాబట్టి మా అమ్మ నాన్న ఇల్లు ప్రాపర్టీ కోటి రూపాయలకు విలువ అది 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 తీసుకోవాలా, నా నోరు కొట్టేయాలని. మా అమ్మ చనిపోయినప్పుడు కూడా మా బంగారం, మా డబ్బులన్నీ మా వదిన దగ్గర తీసుకునింది. మా నాన్న గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు మేడం. చనిపోతే మా పెద్దన్నకి వచ్చింది. మా పెద్దన్న చనిపోతే మా వదినకి వచ్చింది. తునికల్ కొలతల ఆఫీస్లో ఆమె కర్నూలులో డ్యూటీ చేస్తుంది. ఎస్ఆర్లో నామిని ఉన్నా కూడా నాకు జాబ్ లేదు. సర్వీస్ డబ్బుల్లో నా పేరు నామిని పెట్టిన మా అన్న ఇయ్యలేదు. అకౌంట్లలో, బ్యాంకులలో నా పేరు అన్నీ ఆమెనే తీసుకునింది. మా అమ్మ బంగారం తీసుకునింది. మా అన్న నాకు పెళ్లి కూడా చేయలే. మళ్ళీ ఇంటి కోసం నాన్న కష్టాలు పెడతా ఉంది. ఇప్పుడు రోజు నాకు ఇప్పుడు ఇంటి దగ్గరకి నేను ఇక్కడికి వచ్చిన ఇంటి దగ్గర అక్కడ ఏం దౌర్జన్యం చేస్తారో, వాకిలు పగలు కొట్టేస్తున్నారు, గోడలు పగలగొట్టి ఇంట్లో దూరి గోడలు దూకి ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు టెన్ డేస్ నుంచి వాళ్ళు ఉన్నారు. రాత్రి పగళ్ళు మొగళ్ళు వస్తా పోతూ ఉంటారు. నేను ఒక్కటే, నాకు ప్రాణహాని ఉంది మేడం. అందుకే నా బాధ మేడం చెప్పుకోవాలని అందరి దగ్గర తిరిగినా మేడం ఎవరు రెస్పాన్స్ తీసుకోవడం లేదు మేడం. ఇంకా మేడమే న్యాయం చేస్తారని ఆసమే మేడము మైనారిటీ లీడర్ వాళ్ళు పంపించున్నారు. ఇక్కడ పోయి ప్రజా సమస్య అక్కడ మేడం బాగా చేస్తారని మేము ఆ వైసీపీ ప్రభుత్వం నుంచి దేవుణ్ణి తెచ్చుకుంటున్నా. ఈ ఈ ప్రభుత్వం ఎప్పుడు వస్తుందో, మాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది అని. అందుకే మా దేవుడు మా మా ప్రార్థన వినింది, మేడం వచ్చింది పార్టీలోకి, ఎప్పుడైనా హెల్ప్ చేసి నాకు న్యాయం చేస్తుంది అని.
చెప్పండి అంకుల్, మీ పేరు,
నా పేరు సుంకు రామకృష్ణయ్య,
ఎక్కడి నుంచి వచ్చారు?
కడప రాఘవేంద్ర టౌన్షిప్.
ఓకే, మీ ప్రాబ్లం ఏంటండి?
నాకు ఒక ఇల్లు కావాలని, నాకు ఎల్ఐసి పాలసీ కావాలని. ఇల్లు ఉన్నది, ఇల్లు అమ్మినాము, ఇల్లు అమ్మి ఈడ కొన్నాము. మా కొడుకు నన్ను సరిగా చూడడంలే. ఏది నీకు ఇల్లు ఏడాని పెట్టుకుని
మీరు ఇక్కడికి షిఫ్ట్ అయినారా వేంపల్లె నుంచి?
ఏ ఏడేళ్ళు అయింది, ఏ ఎనిమిది సంవత్సరం జరుగుతుంది.
అందుకని మీ సమస్య చెప్పుకోవడానికి వచ్చారు. అంటే టిడ్కో ఇల్లుల గురించి అడుగుతున్నారు. అవి మనకి ఇంకా అవ్వలేదు కదా, ఇంకా జరుగుతున్నాయి కదా, ఇంకా అవ్వలేదు.
అదే ఇంకొక సంవత్సరానికి కానీ ఉంటాను, ఒక సంవ సంవత్సరం
ఓకే, ముందే జరగబోయే అభివృద్ధి గురించి మీరు ఇప్పుడు అడగడానికి వచ్చారు.
అంతే.
ఓకే అండి, వీళ్ళకు రావాల్సింది ఏదైనా ఉంటే అది వీళ్ళకి అందేటట్లు ఏదైనా ఫ్యూచర్లో ఇన్ కేస్ ఇల్లులు కానీ ఏదైనా స్కీమ్స్ కానీ, మేము వేంపల్లి నుంచి ఇక్కడికి వచ్చాము, ఇక్కడ ఉండాలనుకుంటున్నాము, మేము సపరేట్గా రేషన్ కార్డు కావాలనుకుంటున్నాము, దీనికి ఏమేం కావాలి ప్రూఫ్స్ అని అడగడానికి ఇవి నార్మల్గా సచివాలయంలో కూడా అడగచ్చు.
మేము మళ్ళీ ప్రతి ఒక్కటి.
కానీ డైరెక్ట్గా మేడం దగ్గరకు వస్తున్నారంటే మేడం మీద ఎంత అభిమానం, ఎంత నమ్మకం ఉండి వీళ్ళు ఇక్కడికి వస్తున్నారో మనకు తెలుస్తుంది. అదా మేడం దగ్గరికి వెళ్ళారు, ఏమన్నారు మేడము?
ఏమని మనకేమో అది సభ్యుల మాదిరి ఉండారా అంటే లేదు మేడం నాకు చేపించలేదని చెప్పాం. చేపించుకోరి అని చెప్పేసినారు.
ఇంకా కాబట్టి సైన్ చేసి పక్కన మాట ఎవరు చెప్తున్నాడు అదే ప్రకారం మీరు నడవాలంటే సరే, నలుగురికి చెప్పాలా అంటే సరే మేడం నేను చెప్పేస్తాను అని చెప్పి
ఓకే, మీ సమస్యను పరిష్కరిస్తారన్నారా?
ఐజీ పరిష్కరించామని చెప్పినారు.
సైన్ చేశారైతే?
సైన్ చేసేసాను.
ఓకే, ఫుల్ హ్యాపీనా?
హ్యాపీ.
చెప్పండి మా, మీ పేరు?
యామిని మేడం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ కడప నుంచి మేడం.
కడప నుంచే. మీ సమస్య ఏంటి?
ఏ మా అల్లుడు కువైట్కి పోయినాడు మేడం.
ఓకే.
సేట్ ఇంట్లోకి పోయినాడు. సేట్ ఇంటికి పోయిన తర్వాత ఆ సేట్ నుంచి ఆజా ఇజా ఇజా పోతాను, బయట అయితే నాకు ఎనభై వేలు వస్తుంది డ్రైవర్కు అని చెప్పాడు మేడం. చెప్తే సరేలే అని చెప్పి అప్పటికి రెండేళ్ళు పోయి వచ్చినాడు, ఏం చాలే అప్పటికి మనకు కూడా తెలీదు. సరే మళ్ళా వచ్చినాడు, వచ్చి కువైట్ పోయినాడు మేడం. కువైట్ పోయేసి నాకు బయట చేసుకుంటే ఎనభై వేలు వస్తుంది జీతము డ్రైవర్గా, బంగారు కుదరబెట్టి నాకు ఇవ్వండి అని చెప్పాడు. చెప్తే ఇంకా సరేలే అని చెప్పి నేను వద్దని చెప్పాను మేడం మా పాపకు. ఆయన వినకుండా ఈమె బంగారు ఇచ్చి అది లక్ష డెబ్బై మూడు వేలు వచ్చింది మేడం బంగారు కుదరబెట్టి. మిగతాది నేను ఇరవై మూడు వేలు ఎగేసి వాళ్ళ ఫ్రెండ్ని పంపిస్తే పంపించినాను మేడం క్యాష్. తీసుకుపోయిన తర్వాత వాళ్ళ అమ్మకి ఇచ్చినాడు ఆ క్యాష్. పోయినాడు కానీ పదేళ్ళు అవుతుంది, దానికి ఏం లేదు, ఆడ ఎవరినో మరిగినాడో ఏమో. మొన్న వన్ టౌన్ తాలూకాకు కంప్లైంట్ చేశాం మేడం. పోతే ఆయన పాస్పోర్ట్ నెంబర్ తీసుకొని ఫోన్ ఫోన్ ఆయనతో కన్సల్ట్ అయినాడు మేడం. చేస్తానే ఆయన వాళ్ళు ఏం చేశారంటే, ఆడ నుంచే దయా నీ భార్య వచ్చింది మాట్లాడు అని అన్నాడు. నా భార్య లేదు నాకు అన్నాడు. పిల్లలన్నా మాట్లాడంటే పిల్లలతో మాట్లాడినాను మేడం. వాళ్ళకు కూడా ఎల్కేజీ నుంచి నా ఇక్కడ కడపలోనే చదువుతున్నారు మేడం. మా పాపది సిట్వేల్లో వచ్చినాం, మా నాకాడనే ఉన్నారు ఇద్దరు పిల్లలు, ఒకడు ఇద్దరు చదువుకుంటున్నారు ఇక్కడ. మా పాప ఇళ్ళల్లో పనికి పోయి ఏదో జరుపుకుంటా ఉంది. మేము ఇంకా ఏముండదు మేడం.
సరే, ఇప్పుడు మీ సమస్య ఏమని చెప్పారు మేడంకి?
అదే వాళ్ళని పిలిపించింది, మా బంగారం మాకు ఇప్పించండి.
అదే చెప్పాను. పిలిపించమన్నా మేడం.
ఓకే, మీ
అట్లా పిలిపించను కుదరదుమ్మా అని మేడం.
అంటే మీ హస్బెండ్ మిమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు, డబ్బు పంపించట్లేదు, పదేళ్ళు అయిపోయింది. మీరు ఎక్కడ పోలీస్ స్టేషన్లో కానీ పెద్దల దగ్గర కానీ పంచాయతీలు ఏం చేయలేదా?
ఒకసారేమో ఫోన్ చేపించాం మేడం. అదే ఈ విషయం అన్నారు. మేము ఎందుకంటే ఇన్ని రోజులు గమ్మున ఉండింది. మా మరిది మాకు మాట ఇచ్చినాడు మేడం, నీ బంగారు నేను ఇడిపిస్తామా వదిన, నువ్వు పాస్పోర్ట్ ఇచ్చేసేయి, నీ పిల్లోళ్ళని చదివిస్తాడని అని అంటే ఇచ్చేసిన మేడం. ఇంక అప్పుడు నుంచి వాళ్ళు ఏం పట్టించుకోలే, పిల్లల చదువులు పట్టించుకోలేదు మేడం.
మూడేళ్ళు అయిపోయింది దానికి.
దానికి ఏమని ఇప్పుడు మొన్న అడిగితే నేను కంప్లైంట్ పెడతాను, మీరు ఏం ఇడిపించకుండా ఉండారే అని అంటే, పెట్టుకోబో ఏ కంప్లైంట్ పెట్టుకుంటావు అన్నాడు మేడం మా మరిది.
అంటే ఇప్పుడు పిల్లలతో కూడా ఆ తండ్రి మాట్లాడడం లేదా? ఎటువంటి సంబంధం కూడా లేదా పిల్లలతో ఏమి?
పైసలు పిల్లలు కూడా వద్దనుకున్నారు మేడం.
ఆహా లేదు.
అది ఏమన్నా హెల్ప్ చేస్తే కదా మేడం, ఇంత మనమే చేస్తా అని చెప్తా అంటే ఈమె ఇళ్ళల్లో పనికి పోయి చేసుకుంటా ఉంది మేడం. అది కూడా వాళ్ళు చూసినారు పిల్లలు. ఏం పిల్లోళ్ళు ఏం పిల్ల పిల్లోళ్ళే కాదు, ఒకడు బీ బీటెక్ సెకండ్ ఇయర్, ఒకడు మొన్ననే పాలిటెక్నిక్ పాస్ అయినాడు. వాళ్ళకి ఆ ఊహ తెలుసు కదా మేడం. వాళ్ళు మా నాయన వద్దు నాకు అని చెప్పి మాట్లాడలేదు మేడం. ఇంకా మీ వండుకొని ఎస్ఐ వండుకొని ఏం మాట్లాడరు మీ నాయన మీ నాయనతో అని చెప్తే వాళ్ళు బాగుండా బాగుండా అని మాట్లాడారు.
అంటే ఇప్పుడు మీకు సంబంధించిన బంగారు తీసుకెళ్లారు, ఆ బంగారు డబ్బులో బంగారు మీకు ఇప్పించాలని మేడం దగ్గరకు వచ్చారు. మేడం ఏమన్నారండి?
ఇంకా అంతే కదా మేడం. ఏమన్నారంటే చూడమ్మా అక్కడ ఆడ ఇద్దరిని పెట్టుకోండాడు మేడం వాడు, ఇంకా వాళ్ళ కైపులో పడిపోయి వాళ్ళు మందు కొట్టడం అది ఇదా ఇట్లా ఉంది మేడం పరిస్థితి. నాకేరే వాళ్ళు చెప్పారు. అది కాక ఫైవ్ ల్యాక్స్ ఆడ అప్పు చేశాడంట. ఇంకా అట్టప్పుడు మాకేం చేస్తా సాయం చేస్తాడు మేడం? కూతుర్ని కొడుకుని చూసుకునే ఇది ఉందా మేడం? లేదు. అందుకోసం మేము కంప్లైంట్ చేస్తామని నేను చెప్పినా, ఇంకా ఎందుకు ఇస్తారు ఇస్తారని చెప్పి మా పాప లేట్ చేసింది. ఇంకా ఇంకా తప్పదని చెప్పి మొన్న వన్ టౌన్కి పోయి వచ్చినాం, చెప్పినాం మీకు. అది మేడం పరిస్థితి.
అంటే లాస్ట్కి మేడం ఏమని చెప్పారు? మీ మీకు సంబంధించిన బంగారం మీకు ఇప్పిస్తారు అని చెప్పారా?
ఇప్పుడు
మాట ఇచ్చారా ఏమన్నా?
ఇచ్చారు, అది దాని మీద కంప్లైంట్ ఇది రాసి ఇచ్చాడు మేడం గారు, ఎస్ఐతో మాట్లాడినారు.
ఓకే ఓకే, ఇది మేడం చేసిన సైనా ఇదంతా? ఓకే, మీరు చూడొచ్చు విజువల్స్లో మేడం వీళ్ళకి మాట ఇచ్చారు. వీళ్ళకి సంబంధించిన బంగారు కానీ డబ్బు కానీ ఏదైతే ఉందో వీళ్ళ భర్త నుంచి రావాల్సింది వీళ్ళకి అప్పగిస్తారు, మీరు కంప్లైంట్ ఇవ్వండి అనేసి మేడం కూడా కన్సల్టెంట్ సైన్ కూడా చేసి ఇచ్చారు. ఇలాంటి వాళ్ళు చాలామంది బాధితులు ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి నేను సహాయం చేస్తాను, నేను అండగా ఉంటానని కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు మనకు హామీ ఇస్తున్నారు. నమస్తే సార్, చెప్పండి మీ పేరు ఏం పేరు, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నా పేరు పివి చలపతి మేడం. నేను బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్ పనిచేస్తున్నా. మేడం గారికి ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పా. కోఆపరేటివ్ కాలనీలో మాది గవర్నమెంట్ కాలేజీ గర్ల్స్ హాస్టల్ ఉంది మేడం. అది పూర్తిగా పాడైపోయింది, ప్రైవేట్ బిల్డింగ్లో ఉన్నాము. అక్కడి నుంచి షిఫ్ట్ కావడానికి గత అధికారులు కూడా అది చూసినప్పుడు మారండి మారండి అని చెప్తున్నారు. కడప టౌన్ పరిసర ప్రాంతాల్లో మాకు బిల్డింగ్ కాలేజీ హాస్టల్ కంటే ఎవరు ఇవ్వడం లేదు. ఎమ్మెల్యే గారికి కూడా ఒకసారి ఆమె దృష్టికి తీసుకుపోయి దీనికి ఏమైనా ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ కానీ, ఏదైనా గవర్నమెంట్ ఓల్డ్ రిమ్స్లో కానీ ఇట్లా ఎక్కడైనా కానీ మాకు పాడుపడిపోయిన గవర్నమెంట్ కార్యాలయాలు ఏమైనా ఉంటే ఇస్తారేమో అని ఒక ఆశతో మేడం గారు మేడం గారిని పిలుచుకొని.
ఆ ఎమ్మెల్యేని కలవడం జరిగింది మేడం. అని మేడం చూస్తాము, గవర్నమెంట్ బిల్డింగ్ చూసి చెప్తాం లేనింది, సానుకూలంగా స్పందించారు.
పేరు ఏం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి?
ఫాతిమా నా పేరు.
ఓకే,
నేను మారుతి నగర్ నుండి వచ్చాను. నాకు అదే అమ్మ ఒడి కానీ ఏమే కానీ పడడం లేదు. వేరే అతను వచ్చి ఆ రేషన్ కార్డులో ఆధార్ లింక్ పడిపోయింది, అది తీపించుకునేకని వచ్చినాను. మేడము స్పందించింది, చూద్దాము అనింది.
సో ఎక్కడికైనా వెళ్ళండి అని చెప్పారా ఈ సమస్యకి పరిష్కారంగా? ఎక్కడైనా సచివాలయం కానీ లేకుంటే ఆఫీస్కి కానీ?
ఏం చెప్పలేదు. స్వచ్ఛ వాళ్ళకు పిలిపించి చేపిస్తాను మా అనింది. ఆప్షన్ రాలేదు, వస్తేనే చేపిస్తాను అని.
అంటే మీకు సంబంధించిన సచివాలయం సిబ్బందిని అంగ అందరిని ఇక్కడే పిలిపించి మీ సమస్యని పరిష్కరిస్తున్నారా?
అవును,
అంటే ఇప్పుడు మీరు వెళ్ళినప్పుడు అక్కడ సచివాలయం సిబ్బంది ఉన్నారా, చేస్తున్నారా?
ఉన్నారు, చేస్తున్నారు.
ఓకే అండి, మీరు చూడొచ్చు ఈ సమస్యకి పరిష్కరించడానికి సచివాలయానికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. సచివాలయం సిబ్బందిని ఇక్కడికే పిలిపించి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించే పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాము ప్రెజెంట్. చూశారు కదండి ప్రెజెంట్ ఇక్కడ పరిస్థితి. ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ప్రజల కోసం వారానికి ఒక రోజు కేటాయించి వారి సమస్యల్ని పరిష్కరించడానికి ఇక్కడున్న ప్రజలు వారంలో ఒకసారి ఇక్కడికి వచ్చి అర్జీ పెట్టుకొని వాళ్ళ సమస్యల్ని పరిష్కరించుకుంటున్నారు.